ఒకవైపు పోలవరాన్నేమో ఎంతలా నిర్లక్ష్యం చేయాలో అంతలా నిర్లక్ష్యం చేశారు. ఋషికొండ కొండని ఎంతలా నాశనం చేయాలో అంతలా నాశనం కూడా చేసేసారు ప్రకృతిని. ఋషికొండకు సంబంధించి కూడా గంట పర్యటన అంటే లోపల మొత్తం ప్రవేశించే మొత్తం చూసిన తర్వాత ఆయన చేసిన కామెంట్ ఏంటంటే
నాకు దాంట్లో ఋషికొండ, అదే నేను అక్కడికే వస్తున్నా. ఋషికొండ విషయంలో గంటా శ్రీనివాసరావు చేసినటువంటి వ్యాఖ్యలు అయితే మాత్రం దాన్ని అంటే ఒక పక్క నవ్వు తెప్పిస్తున్నాయి, మరో పక్క ఏమో రాజకీయపరమైనటువంటి నిజంగానే ఆ రకమైనటువంటి ప్రభావం ఉండేదా అనేటువంటి ఆలోచనలు రేపిస్తుంది.
ఓకే.
ఖచ్చితంగా ఆలోచనలు వస్తున్నాయి, ఆలోచన రేకెత్తించేలాగా ఆయన వ్యాఖ్యలు ఉన్నాయి. ఇదే ఋషికొండ విషయం కనుక ముందే బయటకు వచ్చి ఉంటే 11 సీట్లు కూడా వచ్చేవి కాదు అనేటటువంటి ఆయన వ్యాఖ్యలు మాత్రం ఖచ్చితంగా రాజకీయ వర్గాల్లో ఉన్నటువంటి చర్చకి ఇండికేషన్ అది.
రైట్. అంటే ఇంకొక కీలకమైనటువంటి విషయం ఏంటంటే మొత్తం చర్చలో ఈ ఋషికొండ ప్యాలెస్కి సంబంధించి స్వామి స్వరూపానంద, మన బ్రోకర్ స్వరూపులు ఎవరు ఉన్నారో ఆయన సలహా మేరకే ఇది కట్టారనేటువంటిది ప్రస్తుతం చర్చ జరుగుతోంది నిన్నటి నుంచి.
ఇది కొత్త పాయింట్. ఖచ్చితంగా నిన్నటి నుంచి ఈ విషయం మీద చర్చ జరుగుతుంది. అంటే బ్రోకర్ స్వరూపు తనకి దగ్గరలో జగన్మోహన్ రెడ్డి ఉంటే తన బ్రోకర్ పనులు ఇంకా తేలిగ్గా అవుతాయి, ఇంకా యాక్సెసిబుల్గా ఉంటుంది, జగన్ని తను కలవాలన్నా తనని జగన్ కలవాలన్నా ఈజీగా ఉంటుంది అనే ఉద్దేశంతో ఆయన పనిచేశాడు అనేటటువంటి ఏదైతే చర్చ ఉందో ఆ చర్చ మాత్రం ఖచ్చితంగా అది కొంచెం దాన్ని అంటే నమ్మశక్యంగానే ఉంది, అదేమి ఊహాగానంగా కూడా లేదు.
అవును, అందులోనూ ఆత్మ కదా,
ఎందుకంటే
ఊహాగానం కాదు, ఆల్రెడీ విపరీతంగా దీని గురించి చర్చ జరుగుతోంది.
ఇప్పుడు స్వరూప్ సంగతి తెలిసిన వాళ్ళు ఎవరైనా కానీ, స్వరూప్ చేసే బ్రోకర్ పనులు తెలిసిన వాళ్ళు ఎవరైనా కానీ దీంట్లో వెనకున్నటువంటి సబ్స్టాన్షియల్ ఉద్దేశాన్ని అర్థం చేసుకుంటారు.
ఉద్దేశాలను ఈజీగా పసిగట్టేస్తారు.
నిజంగానే ఇప్పుడు ఈ వ్యవహారం వచ్చిన తర్వాత నిజంగానే స్వరూప్ చెప్పి ఇదంతా Rushikonda Palace స్వరూప్ ఆలోచన మేరకే Rushikonda Palace కట్టారా? అదే సందర్భంలో జగన్మోహన్, నేను నిన్న ఒక మాట అన్నాను, జగన్మోహన్ రెడ్డి ఎవరి కళ్ళల్లో ఆనందం చూడటానికి ప్యాలెస్ కట్టాడో అని. ఇప్పుడు స్వరూప్ కళ్ళల్లో ఆనందం చూడటానికి ప్యాలెస్ కట్టినట్టుగా ఒక కంక్లూజన్ అయితే మనకు వస్తుంది విజయ్.
అవును, మోరోవర్ ఆయన కూడా అంతా ఎక్కడ చూసినా ఆయన ప్యాలెస్లే ఉంటుంటాయి కదా, ఇక్కడేమో లోటస్ పాండ్, బెంగళూరులో ఒక ప్యాలెస్, ఆయన ఎక్కడున్నా కానీ ఒక ప్యాలెస్ ఉండలేము.
అయితే యా అంటే అక్కడ ఋషికొండలో అంత శాశ్వత నివాసం లాగా కట్టుకునే, అంటే ప్రభుత్వ ధనంతో శాశ్వత నివాసం లాగా కట్టుకున్నటువంటి ఆ పరిస్థితి చూస్తే మాత్రం ఖచ్చితంగా వెనక స్వరూప్ ఉన్నాడు, స్వరూప్ యొక్క సలహా మేరకు ఇది కట్టాడు అనే విషయంలో ఎక్కడ భేదాభిప్రాయం కనిపించట్లేదు విజయ్.
ఎస్.
అయితే ఈ వాదన మాత్రం విస్తృతంగా చర్చలో ఉంది, స్వరూప్ సలహా మేరకే ఈ ఋషికొండలో ఇంత లావిష్ ప్యాలెస్ కట్టాడు అని. రెండోది, రాజమహల్లో ఉంటే రాజయోగం పుట్టుతుంది, కలుగుతుంది, శాశ్వత రాజయోగం కలుగుతుందని స్వరూప్ చెప్పాడు అనేది కూడా బాగా విస్తృతంగా వినిపిస్తున్నట్టు.
అందులో ఆయన రాజశ్యామల యాగాలు చేపిస్తుంటారు,
ఆయన రాజశ్యామల అంటే ఇదంతా రాజ్యం చుట్టూ తిరుగుతున్నటువంటి పరిస్థితి.
రాజ్యము రాజులు.
రాజ్యము, రాజశ్యామల యాగము, రాజమహలు, రాజయోగం, వీటన్నిటినీ రాజయోగం అంటే జగన్మోహన్ రెడ్డికి శాశ్వత
కాకపోతే ఏం తెలుసుకోలేకపోయి కానీ రాచరికం నడవట్లేదు అనేటువంటి ఒక చిన్న పాయింట్ మిస్ అయ్యారు ఎక్కడో
అంటే జగన్మోహన్ రెడ్డికి శాశ్వత రాజయోగం ఉండటం కోసం ఈ రకమైనటువంటి ప్యాలెస్ కట్టారు, రాజ్మహల్ కట్టించారు అనేటటువంటిది, దానికి స్వరూప్ సలహా ఉంది అనేటటువంటిది ప్రధానమైనటువంటి అంశం.
రాజ్మహల్ని. ఆస్థాన పండితులు అనుకోవచ్చా లేకపోతే ఏంటి ఆయన గురువు గారు అనుకోవచ్చా ఆయనకి?
గురువు గారు అనుకోవాలో, ఆయనకి ఈయన ఆత్మ, ఈయనకు ఆయన ఆత్మ, ఇక రకరకాల ఊహాగానాలు ఉన్నాయి. దాని గురించి మనం ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది.
అంటే ఆత్మ కాబట్టి ఇంకా దూరం వెళ్తే బాగోదు, అక్కడెక్కడ అమరావతిలోనో లేకపోతే పులివెందుల్లో ఉంటే బాగోదు అని ఇంకా దగ్గరగా విశాఖలో కట్టుకున్నట్టున్నారు.
యా, అంటే అమరావతిలో తాడేపల్లి ప్యాలెస్లో ఉంటే కొంచెం మానసికంగా దగ్గరున్నా కానీ శారీరకంగా దూరం ఉంది కాబట్టి ఇంకా దగ్గరగా ఉంటే రోజు పొద్దునే కలవచ్చు, మధ్యాహ్నం కలవచ్చు, సాయంత్రం కలవచ్చు, అంటే వివిధ యాక్సెసిబుల్గా ఉంటారనే ఉద్దేశంతో కట్టించారు అని ఊహాగానం అవుతుంది.
శారీరకంగా. అవును.
అంటే నేను చెప్తున్నట్లుగా రాజశ్యామల యాగం, రాజయోగం, రాజమహల్, శాశ్వత రాజయోగం.
రాజయోగం, రాజభవనం.
రాజశ్యామల యాగంతో రాజ్యాధికారం వస్తుంది. రాజ్యాధికారం వచ్చిన తర్వాత రాజమహల్ కట్టుకోవాలి.
నాకు ఒకటి కామెడీ, ఒకవేళ ఇదే స్వరూప్ చెప్పే కనుక అది కట్టింటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి స్వరూప్ను గట్టిగా వేసుకునే అవకాశాలు ఉన్నాయి.
రాజమహల్ కట్టుకున్న తర్వాత శాశ్వత రాజయోగం ఉంటుంది. ఆయన జగన్మోహన్ రెడ్డి గురించి జనరల్గా
ఎందుకంటే మేము శాశ్వతం అని చెప్పాము, 5 ఏళ్ళు కూడా పూర్తి కాలేదు, 11 సీట్లతో మిగిలిపోయా.
ఖచ్చితంగా అందులో ఖచ్చితంగా. అందుకే పాపం స్వరూప్ దానికోసమే పొద్దుతిరుగుడు పువ్వులాగా డైరెక్షన్ మార్చేసి చంద్రబాబు ఆహా చంద్రబాబు ఓహో చంద్రబాబు అంటున్నాడేమో అనేది ఖచ్చితంగా ఈ విషయంలో అంటే మనం ఎంత నవ్వుతా మాట్లాడుకున్నా దీని వెనక ఉన్నటువంటి అంశంలో ఖచ్చితంగా దీని వెనక స్వరూప్ ఉన్నాడు అనే విషయంలో స్వరూప్కి సంబంధించినటువంటి బ్రోకర్ స్వరూప్కి సంబంధించినటువంటి ఏదైతే
ఇటు చంద్రబాబు వైపు మళ్ళీపోయి చంద్రబాబు కోసం నేను ఏదేదో చేశా అని చెప్పుకుంటున్నాడు. This is ఖచ్చితంగా ఇది ఒక సీరియస్ విషయమే. కేవలం ఋషికొండ కాదు, సింహాచలం భూములకు సంబంధించి కూడా అనేక విషయాలు బయటికి రావాల్సింది. విశాఖలో అనేక స్థలాలకు సంబంధించి స్వరూప్ చేసినటువంటి వ్యవహారాలు బయటికి రావాల్సి ఉంది. అన్నీ బయటకు వస్తాయిలేండి.
సింహాచలం భూములకు సంబంధించి అదే సందర్భంలో సింహాచలం దేవస్థానానికి వారసత్వంగా వస్తున్నటువంటి చైర్మన్ పదవి గురించి కూడా తీసుకొచ్చినటువంటి వివాదం, ఈ వివాదం వెనుకున్నటువంటి ఇద్దరు వ్యక్తులు, ఒక పక్క స్వరూపు, రెండో పక్క విజయసాయిరెడ్డి, వీళ్ళకి సంబంధించిన వివాదం, దాని మీద చాలా విస్తృత చర్చ అయితే ఉంది.
ఎస్,
అదేమి కొత్త విషయం కాదు. కానీ ఇప్పుడు ఈ ప్యాలెస్ నేపథ్యంలో వచ్చినటువంటి చర్చతోటి స్వరూపు పాత్ర, స్వరూప్ అంటే ఎవరికైనా అర్థం కాకపోతే మేమేం చేయలేం. విశాఖ స్వరూపానంద అంటే
మీకు స్వరూప్ అంటే అర్థం కాకపోతే మీరు చెప్పే భాషలో బ్రోకర్ స్వరూప్ అంటే అసలే అర్థం కాదులేండి, అర్థమవుతుంది అందరికీ.
స్వయం ప్రకటిత పీఠాధిపతి, శారదా పీఠాధిపతి, స్వయం ప్రకటిత ఆయనకు సంబంధించినటువంటి విషయంలో బ్రోకర్ స్వరూపాన్ని మేము సహజంగా వర్ణిస్తుంటాం.
ఆయన పీఠాధిపతి, ఆయన జగద్గురు, ఆయన తెలియకపోవడం ఏంటి, ఆయన అందరికీ తెలుసులేండి.
ఆయన్ని అట్లాగే పిలవటంలో ఆయన కూడా ఎంజాయ్ చేస్తారు.
ఆయన ఇంతకీ జగత్ గురువా జగన్ గురువా?
ఇప్పుడు ఇది ఒక అంటే ప్రశ్న ఖచ్చితంగా ఆలోచించాలి. జగన్ గురువా జగద్గురువా అనే విషయం కూడా ఖచ్చితంగా మాట్లాడుకోవాల్సినటువంటి విషయమే. జగన్ గురువుగా జగన్ ఎక్కడో శాశ్వత అధికార పీఠంలో కూర్చోబెట్టాలనుకుంటే ఆయన శిష్యుడు జగన్ ఏమో 11 సీట్లతో మిగిలిపోయాడు. ఆయనేమో ఇప్పుడు పొద్దుతిరుగుడు పువ్వులాగా మార్చేసి నేను చంద్రబాబుకి జై అన్నాను, నేను ఇప్పుడు చంద్రబాబుకి జై అంటలేదు, ఎప్పటి నుంచో అంటున్నాను, నాకు చంద్రబాబు అత్యంత గౌరవం, చంద్రబాబు ఇది రాష్ట్రానికి పెద్ద దిక్కు అంటూ మాట మార్చేశాడు.
గిర్రం తిరిగిపోయాడు.
కాబట్టి
జగన్కి పెద్ద షాకే లేండి పాపం.
రాజకీయాల్లో Rushikonda palace వెనక స్వరూపానందకి సంబంధించిన అంశం ఇప్పుడు కొత్త టాపిక్, హాట్ టాపిక్గానే చూడాలి. దానికి సంబంధించిన సబ్స్టాన్షియల్ అంశాలు కూడా క్లియర్గానే కనిపిస్తున్నాయి.
అట్లా కాదు అరవింద్ గారు, ఇప్పుడు రాజకీయ నాయకులు మాటలు మార్చడం, పార్టీలు మారడం ఇదంతా చాలా సాధారణంగా చూస్తుంటాం మనం. స్వామీజీలు మారడం ఏంటండి? స్వామీజీలకు సరే ఒకరికి సపోర్ట్ చేశారు, నిజంగానే అభిమానం ఉందంటే అనుకోవచ్చు, జగన్మోహన్ రెడ్డిలో చేశారేమోలే పాపమని.
యా,
మళ్ళీ ఇప్పుడు చంద్రబాబు వచ్చేసరికి మళ్ళీ పార్టీ మార్చేశారు. ఈయన 5 సంవత్సరాలకి ఈయన కూడా కండువా మార్చుకునేలాగా ఉన్నారు.
ఇది అంటే దాన్ని 5 సంవత్సరాలు మార్చలేదు. నేను ఎప్పటి నుంచో చంద్రబాబుకి సానుకూలమైనటువంటి అభిప్రాయంతో ఉన్నాను.
ఈ మధ్యలో జగనాత్మ ఎక్కడి నుంచి వచ్చింది?
నాకు ఈ జగన్ ఆత్మ, కేసీఆర్ శరీరం ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చినా మరి తెలియదు మనకి. కానీ ఒకటి అంటే రాజకీయాల్లో జగన్ వైపు ఉండొచ్చు, చంద్రబాబు వైపు ఉండొచ్చు, కేసీఆర్ వైపు ఉండొచ్చు, ఇంకో వైపు ఉండొచ్చు. కానీ ఒక ఆధ్యాత్మికమైనటువంటి భావం కలిగినటువంటి వ్యక్తి, అంటే అట్లా ఉండాల్సినటువంటి వ్యక్తి ఇలా పొద్దుతిరుగుడు పువ్వులాగా ఊసరవెల్లిలాగా మాటలు మారుస్తుంటే ఖచ్చితంగా డివైన్ శాంటిటీ దెబ్బతింటుంది.
ఆయన ఎలా ఉంటారు? అసలు ఏ రాజకీయ పార్టీ గురించి కూడా మాట్లాడకూడదు, అలాంటిది పార్టీలు మార్చేస్తున్నారు.
అసలు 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 కాదు కాదు, బ్రోకర్ స్వరూప్ స్వయం ప్రకటిత స్వరూపానంద ఎట్లా మీరు లీగ్ డివైన్ శాంటిటీ ఎక్స్పెక్ట్ చేస్తారని నువ్వు అడిగితే మాత్రం నా దగ్గర సమాధానం లేదు Vijay. Just I said no comment.
ఆయనకు అసలు ఆధ్యాత్మికానికి ఆయనకు సంబంధం లేదులేండి.
Yeah yeah
ఇప్పుడు మళ్ళీ ఆధ్యాత్మికంలో ఆయనకు సంబంధించి అంటే ఆయన పాత్ర ఏంటని చర్చించడం కూడా మూర్ఖత్వమే అవుతుంది. కాబట్టి let's leave it.
yeah.